నమస్తే, TFCSpiritual ప్రేక్షకులకు స్వాగతం. ఐదు శతాబ్దాల హైందవుల కల నెరవేరింది. అందరూ ఆశించినట్లే అయోధ్యలో రామమందిర నిర్మాణం, బాలరాముడి విగ్రహ ప్రతిష్ఠ జరిగిపోయాయి. ఇప్పటికే నేను అయోధ్య ఆలయం యొక్క చరిత్ర గురించి, ఆ చరిత్రలో జరిగిన దారుణ సంఘటనల నుంచి నేడు రామమందిర నిర్మాణం వరకు సంభవించిన ప్రతి విషయాన్ని వరుస క్రమంలో రెండు భాగాలలో వీడియోలు అప్లోడ్ చేయడం జరిగింది. కనుక ముందు ఆ వీడియోలు చూసిన తరువాత ఈ వీడియో చూస్తే అయోధ్య రామమందిర చరిత్ర గురించి స్పష్టంగా తెలుస్తుంది. అయోధ్యలో నిర్మితమైన భవ్య రామమందిర విశేషాలు, దాని నిర్మాణ శైలి వెనుక ఉన్న కొన్ని ముఖ్యమైన మనలో చాలామందికి తెలియని వాస్తవాల గురించి తెలియాలంటే ఈ వీడియోను పూర్తిగా చూడండి. ఐదు వందల ఏళ్లుగా ప్రపంచవ్యాప్తంగా ఉన్న ప్రతి రామభక్తుడు కంటున్న కల బాలరాముడి ఆలయం. దానిని ఆయన పుట్టిన చోటే మరోమారు నిర్మించుకోవడం. అటువంటి పుణ్యక్షణాలను చూసే అదృష్టం మనందరికీ లభించింది. ఇది జన్మజన్మల పుణ్యఫలం. ఈ నెల అనగా రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఇరవై రెండవ తేదీ సోమవారం నాడు అయోధ్య రామజన్మభూమిలో బాలరాముడి విగ్రహ ప్రతిష్ఠ మన దేశ ప్రధాని మోదీ చేతుల మీదుగా వేదమంత్రాల నడుమ ప్రపంచవ్యాప్త రామభక్తులు చూస్తుండగా అంగరంగ వైభవంగా జరిగింది. ఇన్నేళ్ల పాటు మన రాముల వారి భూమి కోసం ఎంతో మంది భక్తులు ఎన్నో కష్టాలు పడ్డారు. చాలామంది ప్రాణాలను సైతం త్యజించిన తరువాత చివరికి ఆ భూమిని దక్కించుకున్నాము. అయితే నిజ జీవితంలో ఎన్నో కష్టాలు పడి చివరికి అయోధ్య సింహాసనం రాముల వారు ఎలా ఎక్కడం జరిగిందో, అలాగే రామ జన్మభూమి స్థలం మనకు తిరిగి లభించిన తరువాత అక్కడ ఆలయ నిర్మాణానికి కూడా అన్నే అడ్డంకులు ఎదురైనట్లు నిపుణులు చెబుతున్నారు. అయితే ఈసారి అడ్డంకులు అక్కడి వాతావరణ పరిస్థితుల వల్ల వచ్చినవని తెలుస్తున్న విషయం. అదెలా అంటే, అయోధ్య నగరం భౌగోళికంగా మిడిల్ గంగా ప్లేట్స్ దగ్గరలో ఉంది. అలాగే ఈ నగరానికి సమీపంలో సరయూ నది ప్రవహిస్తుంది. ఆ నదికి ఉన్న మరో పేరు ఘాఘరా రివర్. ఈ కారణాల వల్ల అయోధ్యలో ఇసుక నేలలు ఎక్కువగా ఉంటాయి. దానివల్ల ఆ ప్రాంతంలో నిర్మించే భారీ నిర్మాణాల జీవితకాలం చాలా తక్కువ. అంతేకాదు, అయోధ్య నుంచి హిమాలయాలు కూడా ఎక్కువ దూరంలో లేవు. అందువల్ల అక్కడ భూకంపాలు కూడా తరచుగా వచ్చే అవకాశం ఉంది. శాస్త్రవేత్తలు చెబుతున్న దాని ప్రకారం అయోధ్య నగరం భూకంపాలు సంభవించే జోన్ ఫోర్లో ఉంది. దాని కారణంగా భవిష్యత్తులో అక్కడ భారీ భూకంపం సంభవిస్తే రాముల వారి ఆలయం దెబ్బతినే అవకాశం ఉంది.
ఈ కారణాల వల్ల మన దేశంలోని ఉత్తమ సివిల్ ఇంజనీర్లు అయోధ్య రామమందిర నిర్మాణంలో పాలు పంచుకున్నారు. వారిలో ముఖ్యులు చంద్రకాంత్ సోంపురా. ఈయన వంశంలో దాదాపు పదిహేను తరాల నుంచి ఆలయాల నిర్మాణానికే తమ జీవితాలను వెచ్చించారు. ఒకప్పుడు ముస్లింల వల్ల నాశనమై తిరిగి స్వాతంత్ర్యం తరువాత పునర్నిర్మితమైన గుజరాత్లోని సోమనాథ్ ఆలయాన్ని నిర్మించినది కూడా చంద్రకాంత్ సోంపురా వంశస్థులే. ఆయన బాబ్రీ మస్జిద్ కూలడం కంటే ముందే, అంటే పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలోనే ఆ ప్రదేశంలో రామమందిరం నిర్మిస్తే అది ఎలా ఉండాలనే విషయంపై ముందుగానే అక్కడి నేలను అధ్యయనం చేసి ఒక డిజైన్ని అప్పటి ప్రభుత్వానికి ఇవ్వడం జరిగింది. మళ్ళీ ఇన్నాళ్లకు రామజన్మభూమి ట్రస్ట్ వారు ఆనాడు చంద్రకాంత్ సోంపురా ఇచ్చిన మోడల్నే ఆధారంగా తీసుకుని డిఆర్డిఓ శాస్త్రవేత్తలు, ప్రముఖ ఐఐటి, ఎన్ఐటి నిపుణులు, ఆలయ నిర్మాణం చేసిన ఎల్ఎన్టీ సంస్థతో కలిసి నేడున్న రామమందిరాన్ని నిర్మించడం జరిగింది. అయితే చంద్రకాంత్ సోంపురా ఇచ్చిన మోడల్ని అయోధ్యలో ఉన్న భూమి స్థితిని బట్టి చిన్న చిన్న మార్పులు చేసి కట్టారు. అలాగని మన భారతీయ వాస్తుశాస్త్ర నియమాలను ఎక్కడా ఉల్లంఘించలేదని ట్రస్ట్ సభ్యులు, పండితులు, నిపుణులు చెప్పారు. ఈ ఆలయాన్ని ఉత్తర భారతంలో ఉన్న నాగర శైలిలో నిర్మించారు. అందుకోసం మధ్యప్రదేశ్లోని ఖజురహో ఆలయం, ఒరిస్సాలోని కోణార్క్ సూర్య దేవాలయాలను ప్రామాణికంగా తీసుకున్నారు. ఇక ముందుగా అనుకున్నట్లు ఆ ప్రదేశంలో పెద్ద పెద్ద నిర్మాణాలు నిలబడవు కాబట్టి దాదాపు నలభై మీటర్ల లోతు వరకు త్రవ్వి అక్కడున్న మట్టిని పూర్తిగా బయటకు తీశారు. ఈ క్రమంలో పూర్వం అక్కడున్న నిర్మాణ అవశేషాలను కూడా తీసి వాటిని దగ్గరలో ఉన్న మ్యూజియంలో భద్రపరిచారు. ఆ తరువాత దేశం నలుమూలల నుంచి తెచ్చిన ఉత్తమమైన మట్టిని దాదాపు నలభై ఐదు పొరలలో పరిచి అక్కడి భూమిని స్టేబుల్ చేయడం జరిగింది. ఆ తరువాత దానిపై కాంక్రీట్ని కూడా పలు పొరలలో వేసి రోలర్స్తో బలపరచడం జరిగింది. దానిని రోలర్ కాంపాక్టెడ్ కాంక్రీట్ అని అంటారు. ఇలా చేయడం వల్ల అక్కడున్న కాంక్రీట్ బలమైన బండరాయి కంటే దృఢంగా తయారవుతుంది. దానిపై ఎంత పెద్ద నిర్మాణం చేపట్టినా అది కొన్ని వేల సంవత్సరాల వరకు చెక్కు చెదరదని, అయోధ్యలో ఎర్త్క్వేక్ జోన్ ఫైవ్లో వచ్చేటటువంటి భూకంపాలు వచ్చినా ఆలయానికి ఏమీ కాదని నిపుణులు చెబుతున్నారు. ఇక ఆ కాంక్రీట్ పైన దాదాపు ఇరవై ఒక్క అడుగుల ఎత్తైన అత్యంత దృఢమైన గ్రనైట్ని వేశారు. ఈ ప్రాంతాలలో దొరికే గ్రనైట్ రాళ్లు దృఢమైనవిగా ప్రపంచవ్యాప్తంగా ఎంతో డిమాండ్ ఉంది. ఇలా చేయడం వల్ల పైనున్న ఆలయానికి మరింత దృఢత్వం చేకూరుతుంది. అంతేకాదు, ఆ గ్రనైట్ వల్ల ఆలయ గోడలకు బీటలు రావడం, చెదపురుగులు పట్టడం వంటి సమస్యలు కూడా భవిష్యత్తులో రావు. దానిని ఇంజనీరింగ్ పరిభాషలో ప్లింత్ అని అంటారు. ఆ ప్లింత్ పై మొత్తం మూడంతస్తుల ఎత్తులో భవ్య రామమందిరం నిర్మితమైంది.
ఆలయ నిర్మాణం కోసం మొత్తం డెబ్బై ఎకరాల భూమిని ట్రస్ట్ సేకరించడం జరిగింది. అందులో కేవలం పదెకరాలలో మాత్రమే నేడు ఆలయ నిర్మాణం జరిగింది. తక్కిన ప్రాంతం మొత్తం పచ్చని చెట్లతో సుందరంగా తీర్చిదిద్దడం జరుగుతుంది. అందులో ప్రధాన ఆలయం రెండు పాయింట్ ఏడు ఎకరాల భూమిలో మాత్రమే ఉంటుంది. ఈ ఆలయంలో ఒక్కో అంతస్తు దాదాపు ఇరవై అడుగుల ఎత్తు ఉంటుంది. ఇక పూర్తి ఆలయం పొడవు మూడు వందల అరవై అడుగులు, వెడల్పు రెండు వందల ముప్పై ఐదు అడుగులు ఉంటుంది. ఇక రామ మందిరాన్ని రాజస్థాన్లో దొరికే పింక్ శాండ్ స్టోన్తో తయారు చేయడం జరిగింది. మందిరం గోడలు, స్తంభాలు పూర్తిగా ఆ రాయితోనే చేశారు. ఈ మందిర నిర్మాణంలో మొత్తం మూడు వందల తొంభై రెండు స్తంభాలను వినియోగించారు. వాటిలో మొదటి అంతస్తులో నూట అరవై స్తంభాలు, రెండవ అంతస్తులో నూట ముప్పై రెండు స్తంభాలు, మూడవ అంతస్తులో డెబ్బై నాలుగు స్తంభాలను వాడారు. ఇక్కడ మరో విశేషం ఏమిటంటే ఈ పూర్తి నిర్మాణంలో ఎక్కడా ఐరన్ లేదా ఉక్కు రాడ్స్ని వాడలేదు. ఎందుకంటే అయోధ్య మందిరాన్ని కొన్ని వేల సంవత్సరాల వరకు చెక్కు చెదరకుండా నిలిచిపోయేలా నిర్మించాలని ట్రస్ట్ వారు, భక్తులు భావించారు. అందువల్ల మన ఇంజనీర్లు మన పురాతన భారతీయ నిర్మాణ శైలినే అవలంబించారు. ఇనుము లేదా ఉక్కు జీవితకాలం కేవలం ఎనభై నుంచి వంద సంవత్సరాలు మాత్రమే అని, తరువాత వాటికి తుప్పుపట్టి బలహీనపడతాయని, దానివల్ల పూర్తి నిర్మాణం దెబ్బతినే అవకాశం ఉందని నిపుణులు చెబుతున్నారు. అంతేకాదు, ఈ ఆలయ నిర్మాణంలో వాడిన రాళ్ల మధ్య సిమెంట్ కానీ సున్నాన్ని కానీ వాడలేదు. ఎందుకంటే వాటి లైఫ్ కూడా కేవలం కొన్ని వందల సంవత్సరాలు మాత్రమే అని తెలుస్తుంది. అందువల్ల ఈ ఆలయంలోని రాళ్లను ప్లగ్ అండ్ సాకెట్ అనే పురాతన భారతీయ పద్ధతిని వాడి జతపరిచారు. ఈ విధానం వల్ల గోడలలోని రాళ్లు ఒకదానికి ఒకటి దృఢంగా పట్టుకుని ఉంటాయి. వాటి మధ్య ఎటువంటి సిమెంట్ లేని కారణంగా అవి ఎన్నాళ్లైనా చెక్కు చెదరవని నిపుణులు చెబుతున్నారు. ఇలా పూర్తిగా మన పురాతన భారతీయ నిర్మాణ శైలిలో నిర్మించిన అయోధ్య రామ మందిరానికి దాదాపు వెయ్యేళ్ల వరకు ఎటువంటి రిపేర్ రాదని, వెయ్యేళ్ల తరువాత కొన్ని రిపేర్లు చేస్తే మరో పదిహేను వందల సంవత్సరాల వరకు ఎటువంటి మరమ్మత్తు చేయించాల్సిన అవసరం ఉండదని నిపుణులు చెబుతున్నారు. ఇక ఆలయం చుట్టూ చతురస్రాకారంలో పెద్ద పెద్ద గోడలను కట్టారు. వాటిని పర్కోటా అని అంటారు. ఆ గోడలను కూడా రాజస్థాన్ నుంచి తెచ్చిన పింక్ శాండ్ స్టోన్ తోనే పురాతన నిర్మాణ శైలిలో నిర్మించారు. ఈ గోడ పొడవు ఇంచుమించు ఏడు వందల ముప్పై రెండు అడుగులుండి పద్నాలుగు అడుగుల వెడల్పుంటుంది. ఒక విధంగా చెప్పాలంటే ఒకప్పుడు కోటల చుట్టూ ఉండే గోడలలా విశాలంగా ఎత్తుగా ఉంటుంది.
ఈ ఆలయానికి తూర్పు వైపు సింహద్వారం ఉంటుంది. ఆలయానికి వచ్చే భక్తులను ఆ ద్వారం గుండానే లోనికి అనుమతిస్తారు. ఇక ఉత్తర ద్వారం గుండా విఐపీలను అనుమతిస్తారు. అలా లోనికి వచ్చి ముప్పై రెండు మెట్లెక్కిన తరువాత బాలరాముడిని దర్శించుకోవచ్చు. వృద్ధులు, వికలాంగుల కోసం లిఫ్ట్, ర్యాంప్ల సదుపాయం కూడా ఉంది. ఈ ఆలయంలో మొత్తం ఐదు మండపాలున్నాయి. వాటిలో ముందుగా వచ్చేది రంగమండపం, రెండవది నృత్య మండపం, మూడవదైన సభా మండపం వరుసగా ఉంటాయి. ఈ మూడవ మండపంలో అష్టలోహాలతో చేసిన రెండు వేల వంద కేజీలతో చేసిన భారీ గంట కనిపిస్తుంది. ఇక మధ్యలో గర్భాలయం ఉండగా ఆ ఆలయానికి ఇరువైపులా కీర్తన, ప్రార్థనా మండపాలుంటాయి. ఇక మన ఆరాధ్య దైవం బాలరాముడి విగ్రహం మొదటి అంతస్తులో ఉన్న గర్భాలయంలో ఎనిమిది అడుగుల ఎత్తున్న మండపంపై ప్రతిష్ఠించారు. ఆ మండపాన్ని మక్రానా అనే ప్రత్యేకమైన మార్బుల్పై బంగారపు పూతను అందంగా వాడారు. ఇక ఆ మండపంపై ఫోర్ పాయింట్ టూ ఫైవ్ అడుగుల ఎత్తున్న బాలరాముడి విగ్రహాన్ని వేదమంత్రాలతో ప్రతిష్ఠించారు. మైసూర్కి చెందిన ప్రముఖ శిల్పకళాకారుడు అరుణ్ యోగిరాజ్ చెక్కారు ఆ విగ్రహాన్ని. ట్రస్ట్ వారు ఆయన చేత మొత్తం మూడు విగ్రహాలను చెక్కించగా వాటిలో ఇప్పుడు మనం చూస్తున్న విగ్రహాన్ని ఎంపిక చేశారు. ఇక గర్భాలయంలో ఉండే మరో విశేషం ఏమిటంటే ప్రతి సంవత్సరం వచ్చే శ్రీరామనవమి నాడు మాత్రమే సూర్యకిరణాలు రాముల వారి నుదుట తిలకంలా పడే విధంగా నిర్మించారు. ఇక రాముల వారి గర్భాలయంపై ఉండే గోపురాన్ని నాగర్ శైలిలో నూట అరవై ఒక్క మీటర్ల ఎత్తులో నిర్మించారు. గోపురం శిఖరంపై ఒక కలశాన్ని, రాముల వారి పతాకాన్ని చూడవచ్చు. అయోధ్యలో రామ మందిరంలో చిన్న పెద్ద అన్నీ కలిపి మొత్తం నలభై నాలుగు ద్వారాలున్నాయి. ఆ ద్వారాలకు వాడిన కలపను దక్షిణ మహారాష్ట్రలోని అల్లపల్లి, బాల్హర్ష వంటి ఊర్లకు దగ్గరలోని అడవి ప్రాంతం నుంచి తెప్పించారు. ఆ ప్రాంతంలో పెంచే టేకు చెట్లకు ప్రపంచవ్యాప్తంగా డిమాండ్ ఉంది. టేకు చెట్ల నుంచి తీసిన కలపతో అయోధ్య రామ మందిరంలోని ద్వారాలను తయారు చేశారు. వాటిలో కొన్ని ద్వారాలకు బంగారపు పూతను కూడా వేశారు. ఇలా అయోధ్య రామ మందిరంలో చేసిన ప్రతి ద్వారం, స్తంభం, గోడలపై భారతీయ శిల్పకళ ఉట్టిపడేలా వివిధ శిల్పాలను, రామాయణ చరిత్రను తెలిపేలా చెక్కారు. ఇక ఆలయానికి చుట్టూ ఉన్న పర్కోటాలో వినాయకుడు, హనుమంతుడు, సూర్య భగవానుడు, ఈశ్వరుడు, అన్నపూర్ణాదేవి, భగవతి మాత ఆలయాలుంటాయి. ఆ గోడల గుండానే బయటకు వెళ్లే ద్వారాలు రెండింటిని నిర్మించారు. అక్కడ వాల్మీకి, వశిష్ఠ, అగస్త్య మహర్షుల ఆలయాలు, నిషాదరాజు, శబరి, అహల్యామాతల ఆలయాలున్నాయి. ఆ ఆలయాలకు దగ్గరలోనే బాలరాముడిని ప్రార్థిస్తున్న జటాయువు భారీ విగ్రహం కూడా ఉంది. అంతేకాదు, ట్రస్ట్ వారు చెప్పిన దాని ప్రకారం రెండు వేల ఇరవై ఐదు కల్లా రాముల వారి ఆలయంలో తక్కిన నిర్మాణాన్ని కూడా పూర్తి చేస్తామని, అప్పుడు ఆలయం చుట్టుప్రక్కల మరిన్ని ఆలయాలను చూడవచ్చని తెలుస్తోంది. రాముల వారి ఆలయం ఐదు వందల ఏళ్ల నాటి భక్తుల తపస్సు మాత్రమే కాదు, యావత్ ప్రపంచంలో అత్యంత పురాతన నాగరికతకు, చరిత్రకు ఆలవాలం కూడా. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మరి ఆ వీడియోస్ మిస్ కాకుండా ఉండాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ప్రక్కనే ఉన్న బెల్ సింబల్ని కూడా ప్రెస్ చేయండి.